నమస్కారం, JNI news కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలంలో మండల ఎంపీడీవో సత్యనారాయణ మాట్లాడుతూ
ఆధార సేవలు వినియోగించుకునే అవకాశాన్ని పంచాయతీ వారీగా కల్పిస్తామని, రేపటి నుండి ప్రారంభించి 29 వరకు ఈ సేవలు కొనసాగుతాయని, ప్రజలందరూ కూడా ఈ సేవలను వినియోగించుకోవాలని, ఆధార్లో ఏ విధమైన మార్పులు చేర్పులు ఉన్నట్లయితే వాటిని సరి చేయించుకునే అవకాశం కల్పిస్తున్నామని, కొత్తగా చేయించుకున్న ఆధార్ కార్డుకు ఏ విధమైన డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదు, మార్పులు చేర్పులు ఉన్నట్లయితే దానికి తగిన రీతిలో ఖర్చు అవుతుందని ఎంపీడీవో సత్యనారాయణ తెలియజేయడం జరిగింది.
తాళ్ళరేవు మండల పరిధిలోని ప్రజలందరికీ విజ్ఞప్తి. నేను ఎంపీడీఓ తాళ్ళరేవు. మీ అందరికీ ఒక విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. ఆధార్ నమోదు కొరకు ఎవరైతే ఉన్నారో వారు ఆధార్ నమోదు చేసుకునే నిమిత్తము ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయడమనేది. అవి కొత్తగా ఆధార్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, చేర్పులు మార్పులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో చేయించుకుని ఏదైతే సర్టిఫికేట్ ఆధార్ రాలేదనుకున్నారో వారు కూడా అక్కడికి వెళ్ళి పరిశీలించుకొని దాన్ని పరిష్కరించుకోవాల్సిన చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నాం. దీని నిమిత్తమై ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 19వ తారీఖు నుండి, ఈ నెల 19వ తారీఖు నుండి 22వ తారీఖు వరకు ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నాం. ఆయా కొన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ పంచాయతీల వారీగా లిస్టు పెడతాం, అది గమనించండి. మళ్ళీ 26వ తారీఖు నుండి 29వ తారీఖు వరకు కూడా ఇంకొక స్పెషల్ క్యాంపు కూడా పెడతాం. ప్రతి సెషన్లో 4 రోజులు క్యాంపులు ఉంటాయి. మీరు ఆధార్ రిజిస్ట్రేషన్ కొత్తగా చేయించుకోవచ్చు, తప్పులు సరి చేసుకోవచ్చు, పేరు మార్పులు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇదివరలో మీరు ఏదైతే చేయించుకున్నారో అవి మళ్ళీ ఒకవేళ రాకపోతే అది మళ్ళీ చేయించుకునే అవకాశం ఉంది. అందుచేత తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించి మేము ఏదైతే ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామో ఆయా గ్రామ సచివాలయాల దగ్గరికి వెళ్ళి సంబంధిత డాక్యుమెంట్స్ పట్టుకుని వెళ్ళి మీరు ఆధార్ నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి సంబంధించి మరి ముఖ్యమైన విషయం ఏంటంటే, కొత్తగా ఆధార్ నమోదు చేయించుకున్న వారికి ఏ విధమైన రుసుము చెల్లించే అవసరం ఉండదు. కాకపోతే ఒకవేళ మీరు ఇదివరకు చేయించుకుని మార్పులు చేర్పులు ఉన్న వారికి అయితే ప్రభుత్వం వారు నిర్ణయించినటువంటి తక్కువ రుసుములు ఉంటాయి. ఆ రుసుములు మాత్రం పే చేయాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని గమనించవలసిందిగా అందరినీ కోరుతున్నాం.